అది ఒక పెద్ద దేవాలయం. ఆ దేవాలయంలో ఒక పెద్ద నాగమణి ఉంటుంది. దానికి కాపలాగా ఒక నాగిని ఉంటుంది. అలా ఉండగా ఒక పౌర్ణమి రోజు రాత్రి ఆ నాగిని నాట్యం చేస్తూ ఉండగా ఒక స్వామీజీ అక్కడికి వస్తాడు. స్వామీజీని చూసిన నాగిని తన నాట్యాన్ని ఆపివేసి స్వామీజీతో ఇలా అంటుంది.
ప్రణామములు స్వామీజీ, ఏంటి ఇలా వచ్చారు?
చూడు, వెంటనే నువ్వు ఆ నాగమణి నాకు ఇవ్వు. ఈ నాగమణి కోసం కొందరు దొంగలు ఇక్కడికి రాబోతున్నారు. వాళ్ళు దీన్ని దొంగిలించకుండా నేను దీన్ని భద్రపరుస్తాను.
కానీ స్వామీ, అలాంటిదేమీ జరగకుండా ఇక్కడ నేనున్నాను కదా.
వాళ్ళు నీ ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడరు. నీ మంచి కోసమే నేను ఇలా చెప్తున్నాను. ఇంతలో అసలైన స్వామీజీ అక్కడికి వస్తాడు. ఆ స్వామీజీని చూసిన నాగిని ముందుగా వచ్చిన స్వామీజీతో ఇలా అంటుంది.
ఓ దెయ్యం, నీ వేషాలు నా ముందు కాదు. నీ నిజస్వరూపమేమిటో నాకు అర్థమైంది. మర్యాదగా నీ రూపంలోకి నువ్వురా.
అప్పుడు ఆ దెయ్యం తన రూపంలోకి మారుతుంది. అప్పుడు ఆ దెయ్యం ఇలా అంటుంది
భలేగా కనిపెట్టేశావు, అసలైన స్వామీజీ వస్తున్నాడా?
అంటూ భయంతో అక్కడి నుంచి ఆ దెయ్యం మాయమైపోతుంది. అప్పుడే స్వామీజీ అక్కడికి వచ్చి ఇలా అంటాడు. నాగిని, ఎందుకు ఆ దుష్ట నాగినిని వదిలేశావు? దానిని చంపేయాల్సింది.
అవును స్వామీ, కానీ అది ప్రతిసారి నా నుంచి తప్పించుకుంటుంది. ఈసారి మాత్రం తప్పించుకోకుండా దాన్ని చంపే తీరతాను.
కానీ జాగ్రత్త, ఈ నాగమణి ఆ దుష్ట నాగినికి చిక్కితే ఇక ఈ ప్రపంచం దాని చేతిలో బందీగా ఉండిపోతుంది. జాగ్రత్త నాగిని
సరే స్వామి, నేను జాగ్రత్తగానే ఉంటాను
అని అంటుంది. అలా రోజులు గడుస్తాయి. అక్కడికి పవిత్ర అనే ఒక అమ్మాయి ప్రతిరోజు ఆలయ దర్శనానికి వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ నాగిని పవిత్రతో ఇలా అంటుంది
చూడు పవిత్ర, నువ్వు చాలా మంచిదానివి. ఆ దేవుని ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి. మీకు చాలా కృతజ్ఞతలు తల్లి
అని చెప్పి పవిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ప్రతిరోజు పవిత్ర గుడికి వెళుతూ నాగినితో కొంతసేపు మాట్లాడుతూ కాలం గడుపుతూ ఉంటుంది. అలా ఉండగా ఒకరోజు రాత్రి సమయం ఆ నాగమణిని దొంగిలించడం కోసం ఇద్దరు వ్యక్తులు అక్కడికొస్తారు. ఆ సమయంలో నాగిని గాఢనిద్రలో ఉంటుంది. వాళ్ళిద్దరూ అమాంతం ఆ నాగినిపై దాడి చేస్తారు
ఈశ్వరా
అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఆ నాగమణి తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. నాగిని మాత్రం ఆ నాగమణిని గట్టిగా పట్టుకుంటుంది
పవిత్ర, నువ్వు ఎక్కడున్నా త్వరగా రా. పవిత్ర, ఎక్కడున్నావు? ఈ నాగమణిని కాపాడాల్సిన బాధ్యత నీకే వచ్చింది. త్వరగా రా పవిత్ర.
అని పవిత్రని పిలుస్తూ ఉంటుంది. ఆ వచ్చిన దొంగలిద్దరూ నాగినిని కత్తితో పొడవటంతో ఆమె ఎటూ కదల్లేని పరిస్థితుల్లో ఉంటుంది. అలా ఉండి కూడా ఆ నాగమణిని గట్టిగా పట్టుకుంటుంది. ఆ నాగిని వాళ్లపైన ఎన్నో శక్తులు ప్రయత్నించినప్పటికీ ఆ శక్తులు విఫలమవుతూ ఉంటాయి. అప్పుడు నాగిని తన మనసులో ఇలా అనుకుంటుంది.
ఏమైంది? వీళ్ళ మీద నా శక్తులేమీ పనిచేయడం లేదు
అని అనుకుంటూ ఉంటుంది. అక్కడ పవిత్రకు నాగిని చేసిన కేకలు వినపడతాయి. నాగిని ఏదో ప్రమాదంలో ఉంది అని తాను వెంటనే అక్కడికి వెళ్ళాలి అనుకుని పరుగు పరుగున దేవాలయం దగ్గరికి వస్తోంది పవిత్ర. అక్కడ వాళ్ళిద్దరూ ఆ నాగమణిని లాక్కోవడం చూసి వెనక నుంచి వాళ్ళను ఒక పెద్ద కర్రతో కొడుతుంది. వాళ్ళు అక్కడికక్కడే స్పృహ తప్పి కింద పడిపోతారు. అప్పుడు నాగిని పవిత్రతో ఇలా అంటుంది.
వీళ్ళు స్పృహ నుంచి మేల్కొనే లోపే ఈ నాగమణిని తీసుకుని అడవిలో ఉన్న మహర్షి ఆశ్రమంలో దీనిని చేర్చు. మహర్షి తీర్థయాత్రలకు వెళ్లారు. ఆయన వచ్చేంత వరకు ఈ నాగమణికి కాపలాగా నువ్వక్కడే ఉండాలి. వెళ్ళు పవిత్ర, త్వరగా వెళ్ళు
అని నాగిని పవిత్రను పంపిస్తోంది. ఆమె దాన్ని తీసుకుని హడావిడిగా పరుగులు తీస్తూ ఉంటుంది. అప్పుడే ఆ దొంగలిద్దరికీ మెలకు వస్తుంది. ఆ ఇద్దరూ పవిత్ర వెంట పడతారు. ఆమె అలా భయంతో పరుగులు తీస్తూ ఉంటుంది. ఆమె ముందుకు ఒక్కసారిగా మరో నాగిని ప్రత్యక్షమవుతుంది. ఆ నాగినిని చూసిన పవిత్ర ఇలా అంటుంది.
నీకంతా సరిగ్గానే ఉందా? ఆ భగవంతుని దయ వల్ల నీకు మళ్ళీ ఏం కాలేదు కదా
అని అంటుంది. ఆ నాగిని ఆ ఇద్దరి వ్యక్తులను అమాంతం మింగి చంపేస్తోంది. ఆ తర్వాత ఆ నాగిని ఆమెతో ఇలా అంటుంది.
నేను నిన్ను మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళమన్నాను కదా, ఇప్పుడు ఆ అవసరం లేదు. ఇక్కడే ఒక పెద్ద కొండ గృహ ఉంది. ఇక్కడ ఒక చిన్న బావి కూడా ఉంటుంది. ఆ బావిలో ఈ నాగమణిని కొన్ని రోజులు భద్రపరచాలి. దాన్ని తీసుకొని పద
అంటూ ఆమెని తీసుకుని ఆ గుహ దగ్గరికి వెళుతుంది. అక్కడ ఆమె నాగినితో ఇలా అంటుంది.
నాగిని, ఏంటి ఈ గృహ చాలా వింతగా ఉంది. ఇక్కడ నువ్వు చెప్పిన బావి కూడా లేదు. అది సరేగాని నీ గాయాలన్నీ ఏమైపోయాయి? మాయమైపోయాయి
అని అడుగుతుంది. అందుకు నాగిని ఏం మాట్లాడకుండా ఉంటుంది. అప్పుడు పవిత్ర ఇలా అంటుంది.
ఏమైంది నాగిని, ఏం మాట్లాడలేదేంటి?
ఇక అప్పుడు ఆ నాగిని దెయ్యంగా మారుతుంది.
<laughs> మోసం చేయడం ఎంత సులువు అనుకోలేదు. నువ్వనుకున్నట్టు నేను నిజమైన నాగినిని కాదు, దెయ్యం నాగినిని. అసలైన నాగిని అక్కడ గుడిలో ఎప్పుడో చచ్చిపోయింది. అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వెవరు? మరి ఎందుకు నన్ను ఆ దొంగల నుంచి కాపాడావు? ఎందుకంటే నీ చేతిలో ఉన్న నాగమణి నా సొంతం కాబట్టి. దానిని మర్యాదగా అక్కడ కనబడుతున్న ఎముకల గూడు మీద పెట్టు. అప్పుడు దానికున్న కొన్ని అద్భుత శక్తులు పోయి దుష్టశక్తిగా మారుతుంది. అప్పుడు నేను దాన్ని తాకవచ్చు. అప్పుడు ఈ ప్రపంచమంతా నా చేతిలో ఉంటుంది. త్వరగా చెయ్యి. నా ప్రాణాలైనా ఇస్తాను, కాని ఈ నాగమణిని మాత్రం ఆశ్రమంలో చేర్చే వరకు పోరాడుతూనే ఉంటాను
అని అక్కడి నుంచి పవిత్ర పరిగెత్తడానికి ప్రయత్నిస్తోంది. కాని అది ఆమె వల్ల కాదు. ఇక ఆ దెయ్యం నాగిని ఇలా అంటుంది.
<laughs> ఈ కొండ గుహలోకొచ్చిన తర్వాత కూడా నువ్వు మళ్ళీ తిరిగి వెళ్ళడం చాలా కష్టం. మర్యాదగా నేను చెప్పినట్టు చేసి నీ ప్రాణాలు దక్కించుకో
అని అంటుంది. ఇక పవిత్రకు ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. ఆమెకు ఒకసారి నాగిని చెప్పిన మాటలు గుర్తొస్తాయి.
చూడు పవిత్ర, ఈ నాగమణి ప్రమాదంలో ఉన్నప్పుడు ఎవరైనా సామాన్య మానవులు భక్తితో నాగమణిని మింగితే వాళ్ల రూపం నాగినిగా మారి ఆ దుష్ట రూపాన్ని అంతం చేస్తుంది. కానీ స్వార్థం కోసం మాత్రం దీనిని వాడకూడదు, జాగ్రత్త.
పవిత్రకి ఆ మాటలు గుర్తుకు వచ్చి వెంటనే ఆమె ఆ నాగమణిని మింగేస్తుంది. ఆ తరువాత పవిత్ర ఒక్కసారిగా పెద్ద నాగినీ పాముగా మారుతుంది. దాన్ని చూసిన ఆ దుష్టనాగిని చాలా భయంతో అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటుంది. ఇక అమాంతం ఆ దుష్టనాగిని పవిత్ర చంపేస్తోంది. అలా ఆ దుష్టనాగిని అంతమైపోయిన తరువాత ఆమె రూపం తిరిగి మామూలుగా అయిపోతుంది. ఇక ఆ తరువాత ఆమె ఆ నాగమణిని తీసుకొని ఆశ్రమంలో ఉంచి దానికి కాపలాగా ఉంటుంది. అలా చాలా రోజులు గడిచిపోతాయి. ఇక స్వామీజీ తీర్థయాత్రల నుంచి తిరిగి వస్తారు. అప్పుడు ఆమె జరిగిన విషయం మొత్తం చెబుతోంది. ఇక అప్పుడు స్వామీజీ ఇలా అంటారు, భగవంతుని కృప నీకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను తల్లి. ఇక ఇప్పుడు నువ్వే ఈ నాగమణికి కాపలాగా ఉండాలి. ఇక నుంచి నువ్వే నాగినిగా మారాలి అని పవిత్రకు స్వామీజీ వరమిస్తాడు. వెంటనే పవిత్ర నాగినిగా మారుతోంది. ఇక పవిత్ర స్వామీజీతో ఇలా అంటుంది,
ధన్యురాలిని స్వామి, నా జన్మ ధన్యమైపోయింది. నేను నా ప్రాణం ఉన్నంతవరకు ఈ నాగమణిని రక్షిస్తూనే ఉంటాను. ఈ నాగమణి దుష్టుల చేతిలో పడితే ఈ ప్రపంచం మొత్తం అంతమైపోతుందని నాకు తెలుసు. అలా ఎప్పటికీ జరగనివ్వను స్వామీజీ.
అని అంటుంది. ఇక స్వామీజీ ఆమెను దీవించి అక్కడి నుంచి మాయమైపోతాడు. ఇక ఆ రోజు నుంచి ఆమె నాగినిగా మారి నాగమణికి కాపలా కాస్తూ ఉంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ stories కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.